హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి మసాలా ములక్కాడ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. కొద్దిగా ఆనియన్స్ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా టమాటా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు కూడా ఇందులో వేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని కర్రీకి సరిపడంగా వాటర్ యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడంగా సాల్టు, కొద్దిగా కారం, దీన్ని మంచిగా కలుపుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులో కర్రీ సరిపడంగా కొద్దిగా వాటర్ వేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుని మసాలా ములక్కాడ కర్రీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇది రెడీ అయ్యాక ఎలా వచ్చిందో చూద్దామండి. దీన్ని ఒక్క పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు నేను భోజనం పెట్టుకున్నానండి. ములక్కాడ కర్రీ, కొద్దిగా కొంచెం పెరుగు. చాలా టేస్టీగా ఉంటుందండి ములక్కాడ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.